హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ తీసుకొచ్చాను. కథ పేరు మాయాకలం. మాయచేసే కలమా? అదెలా ఉంటుందో తెలుసుకోవాలనుందా? సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా?
అనగనగా ఒక ఊరన్మాట. ఆ ఊరిలో చిట్టి, పట్టి అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. భలే మంచి స్నేహితుల్లా ఉండేవాళ్లు. ఎప్పుడూ కలిసే ఆడుకునేవాళ్లు, కలిసే బడికి వెళ్లేవాళ్లు. ఒకళ్ళంటే ఒకళ్ళకి ఎంత ఇష్టమంటే అంత ఇష్టం. అయితే ఈ ఇద్దర్లో మన చిన్నోడు ఉన్నాడు కదా, చిట్టి, వాడికి ఒక చిన్న సమస్య ఉండేది. ఏంటో తెలుసా? చదువు అంటే అస్సలంటే అస్సలు ఇష్టం ఉండేది కాదనమాట. మహాబద్ధకం, ఎప్పుడూ ఆడుకోవడమే. ఎవరైనా ఒరే చిట్టి, పుస్తకం తీసి చదువు అన్నారనుకోండి, ఇక అంతే సంగతులు, అక్కడ్నుంచి పారిపోయేవాడు. ఇక చదవట్లేదు కదా, దాంతో బడిలో పంతులుగారు ఏ ప్రశ్న అడిగినా చిట్టికి సమాధానం చెప్పడం వచ్చేది కాదు. ఇంకేముంది, పాపం రోజూ దెబ్బలు తిట్లు. అలా రోజూ తిట్లు తినేసరికి చిట్టికి పూర్తిగా విసుగొచ్చేసింది. అయ్యో, రోజూ ఈ దెబ్బలు, ఈ తిట్లు నా వల్ల కావట్లేదు, వీటికి ఏదో ఒక సులభమైన దారి కనిపెట్టాలి అని గట్టిగా ఆలోచించాడు. అలా ఆలోచిస్తుండగా టక్కున ఒక ఐడియా వచ్చింది. ఎవరో తెలుసా? వాళ్ల ఊరి చివర ఉండే తెలివైన పేదరాశి పెద్దమ్మ గుర్తొచ్చింది. అంతే, వెంటనే ఆమె దగ్గరికి పరుగో పరుగు. పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాడు కదా, మరి ఏమడిగాడో తెలుసా? అవ్వా అవ్వా, నేను కష్టపడి చదవలేకపోతున్నాను, అసలు చదువుకుండానే పరీక్షల్లో జవాబులు టకటకా రాసేసే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పవా అని ఎంతో అమాయకంగా అడిగాడు.
చిట్టి అమాయకపు మాటలు విని పెద్దమ్మకి అస్సలు కోపం రాలేదు. పైగా ముసిముసిగా నవ్వింది. తన పక్కనే ఉన్న ఒక పాత చెక్కపెట్టెను మెల్లగా తెరిచింది. దానిలోంచి తళతళా మెరుస్తున్న ఒక అందమైన కలాన్ని తీసి చిట్టి చేతిలో పెట్టింది. అప్పుడు చెప్పింది, ఇది మామూలు కలం కాదు చిట్టి, ఇది ఒక మాయాకలం అని మెల్లగా చెప్పింది.
ఇంకా ఇలా అంది, చూడు చిట్టి, ఈ కలంతో నువ్వు ఏ ప్రశ్నకైనా జవాబు రాయాలనుకున్నావనుకో, ఆ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించి ఈ కలాన్ని కాగితమీద పెడితే చాలు, ఇక మిగతాదంతా అదే చూసుకుంటుంది, జవాబును అదే టకటకా రాసేస్తుంది అని చెప్పింది. ఇక చూడాలి మన చిట్టి సంతోషం, ఆనందానికి అస్సలు హద్దుల్లేవు. అబ్బా, నా కష్టాలన్నీ ఈరోజుతో తీరిపోయాయి అనుకున్నాడు. పెద్దమ్మకు బోలెడన్నీ thanks చెప్పి ఆ కొత్త మాయాకలాన్ని చేతిలో గట్టిగా పట్టుకుని గాలిలో తేలిపోతున్నంత సంతోషంగా బడికి పరిగెత్తాడు.
సరే, బడికి వెళ్ళాడు. తరగతిలో పంతుల్గారు ఒక కష్టమైన లెక్కిచ్చి, చిట్టి నూరా, ఈ లెక్క చేసి జవాబు చెప్పు చూద్దాం అన్నారు. ఇక చిట్టికి భయమేముంది? చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళి పెద్దమ్మిచ్చిన ఆ మాయాకలాన్ని పలుకమీద పెట్టాడు.
అంతే, చిట్టి కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా చూస్తుండగానే అక్కడో అద్భుతం జరిగిపోయింది.
ఆ కలం నిజంగానే దానంతట అదే కదలడం మొదలుపెట్టింది. పంతులుగారు అడిగిన లెక్కకు సరైన జవాబు 34 అని టకటక రాసేసింది. కాని అయ్యయ్యో, ఇక్కడే అసలు సమస్య మొదలైంది. జవాబైతే రాసేసింది, కాని ఆ కలం ఆగనేలేదు. ఆగకుండా 34 34 అని పలక మొత్తం నిండిపోయేదాకా రాస్తూనే ఉంది.
పలక నిండిపోయింది. అయినా సరే కలం ఆగలేదు. చిట్టి కూర్చున్న బల్లమీద కూడా రాయటం మొదలుపెట్టింది. ఇప్పుడు చిట్టికి కొంచెం భయం వేయటం మొదలైంది. అయ్య బాబోయ్, బల్లగూడా నిండిపోయింది. ఇప్పుడు ఆ మాయాకలం కిందకు జారి తరగతిగది నేలంతా 34 34 అని రాయడం మొదలుపెట్టింది. చూస్తుండగానే గది అంతా అవే అక్షరాలతో నిండిపోయింది.
పాపం మన చిట్టి ఆ కలాన్ని వదిలించుకుందామని ఎంత ప్రయత్నించినా తన చెయ్యి దానికి అత్తుక్కుపోయినట్లయిపోయింది. దాన్ని ఆపలేక ఏం చెయ్యాలో అస్సలు అర్థంకాక భయంతో గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు.
చిట్టి అలా భయంతో గట్టిగట్టిగా ఏడుస్తుంటే సరిగ్గా అదే సమయానికి అక్కడికి ఎవరొచ్చారో తెలుసా? అవును, మన పేదరాశి పెద్దమ్మే వచ్చింది. ఆమె చిట్టి దగ్గరికి వచ్చి తన చేతిని మెల్లగా పట్టుకుంది. అంతే, ఆ మాయాకలం ఒక్కసారిగా రాయడం ఆపేసింది.
అప్పుడు పెద్దమ్మ చిట్టివైపు చాలా ప్రేమగా చూస్తూ, చూసావా చిట్టి, నిజమైన జ్ఞానమనేది మనం కష్టపడి చదువుకుంటేనే వస్తుంది కాని ఇలాంటి మాయలతో అడ్డదారులతో ఎప్పటికీ రాదు అని చాలా నెమ్మదిగా చెప్పింది.
పెద్దమ్మ చెప్పిన మాటలతో చిట్టికి తన తప్పేంటో బాగా అర్థమైంది. కష్టపడకుండా సులభంగా ఏదో సాధించేయాలి అనుకోవడం ఎంత పెద్ద తప్పో, ఎంత ప్రమాదమో తెలుసుకున్నాడు.
ఇక ఆ రోజు జరిగిన సంఘటనతో మన చిట్టి పూర్తిగా మారిపోయాడు. తన బద్ధకాన్ని మొత్తం పక్కన పెట్టి ప్రతిరోజూ చాలా శ్రద్ధగా చదువుకోవడం మొదలుపెట్టాడు. ఇంకేముంది, కొద్ది రోజుల్లోనే తరగతిలో అందరికన్నా తెలివైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు.
కాబట్టి పిల్లలు, ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనం ఏది సాధించాలన్నా దానికి అడ్డదాడులు ఉండవు. మనం కష్టపడి మన స్వంత ప్రయత్నంతో నేర్చుకున్నదే మనకు ఎప్పటికీ తోడుగా ఉంటుంది, గుర్తుంటుంది. చూశారు కదా పిల్లలు, ఇది మాయాకలం కథ. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరేనా? మళ్ళీ ఇంకో మంచి కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు శుభరాత్రి.